ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టూరిజంకి కామధేను లాంటిది విశాఖ మహానగరం, విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలని ఆంధ్ర ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే టూరిజంలో అగ్రగామిగా నిలిచినటువంటి విశాఖ జిల్లా. ఈ విశాఖ జిల్లాలో గడిచిన ఐదేళ్లగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పదవీ కాలం చేపట్టినటువంటి నాటి నుంచి సాక్షాత్తు భీమిలి మాజీ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు గారే టూరిజం మినిస్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి. అలాగే మాజీ మంత్రి రోజా గారు టూరిజం శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అలాంటి ఏపీ టూరిజం యొక్క ప్రాజెక్టులు ఏవైతే భవన నిర్మాణ పనులు కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైసీపీ నేతల కబంధాస్తాల్లోని, వైసీపీ నేతల కబ్జాల్లోని వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఏపీ టూరిజం సంస్థ సంపద అంతా కూడా దోచుకున్నారు. వాటి విషయమై పూర్తి స్థాయిలో ఆధారాలతో కొన్ని అంశాలు కూటమి ప్రభుత్వం దృష్టిలో ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గ పెద్దలు, పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారికి కూడా పది రోజుల క్రితం నేను స్వయంగా వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏవైతే గత ఐదేళ్లలో టూరిజం ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ టూరిజం ప్రాజెక్టులు అన్నీ కూడా పునఃసమీక్షించాలి. ఏవైతే ఆపరేషన్ మెయింటెనెన్స్ పేరుతో ప్రైవేట్ వ్యక్తుల కబంధాస్తాల్లో టూరిజం ఆస్తులు, టూరిజం సంపద ఏదైతే ఉందో వాటిల్ని ఎలక్షన్ కోడ్ ముందరే హడావిడిగా కొన్ని రెన్యువల్స్ చేశారు. పూర్తి స్థాయిలో మీరు సమీక్షించి వాటిలన్నింటినీ కూడా రద్దు చేయాలి. టూరిజంని అగ్రగామిగా విశాఖ కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పి కూటమి ప్రభుత్వం మంత్రివర్యులు దుర్గేష్ గారికి కోరడం జరిగింది. మంత్రి గారు సానుకూలంగా స్పందించి క్షుణ్ణంగా అంశాల వారీగా మీరు నాకు నివేదిక ఇవ్వండి, ఖచ్చితంగా ఎక్కడైతే అవకతవకలు జరిగినాయో, ఏ విధంగా మనం టూరిజం అభివృద్ధి చేయాలో మీరు సలహాలు సూచనలు మీ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వండి అని చెప్పి సానుకూలంగా స్పందించి చర్యలు చేపడతామని చెప్పిన వెంటనే తొట్లకండ ఎదురుగుండా ఉన్నటువంటి బే వాచ్ బే వాచ్ అనేటువంటి ఒక టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే బే వాచ్ సంస్థకి ఏపీ టూరిజం వాళ్ళు ఆపరేషన్ మెయింటెనెన్స్కి ఇచ్చారో రెండు ఎకరాల్లో కేవలం అక్కడ పిల్లల ఆట స్థలం, ఒక రెస్టారెంటు, టాయిలెట్స్ మాత్రమే మెయింటైన్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో మెయింటైన్ చేయాలని చెప్పి ఇస్తే బేవాచ్ ఇవాళ వైసీపీ నేతల కబంధాస్తాల్లో కబ్జా గురైందని చెప్పి సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే బేవాచ్ యజమాని ఉన్నారో ఆ యజమాని నిబంధనల విరుద్ధంగా సబ్లీజులకి ఇచ్చేసి వాళ్ళు వైసీపీ నాయకులు వాళ్ళు ఇంకా సబ్లీజులకి ఇచ్చేసి రెండు ఎకరాల కన్నా రెండింతల స్థలాన్ని అక్కడ అక్రమంగా కబ్జా చేసి వ్యాపారంలో ముక్క ముక్కలుగా అక్కడ వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఫిర్యాదు చేశాం. అనధికారికంగా సిఆర్జెడ్ నిబంధనల విరుద్ధంగా రూములు అక్కడ నిర్మించారు. అక్కడ స్త్రీల ఏదైతే వాష్రూమ్ ఉందో మహిళలది, అది పూర్తిగా కొల్లగొట్టేసి కేఫ్టేరియా నిర్మిస్తూ ఉన్నారు. పార్కింగ్ ఏరియాని కబ్జా చేసి అద్దెకిచ్చేశారు. సముద్ర తీర ప్రాంతాన్ని కూడా వీళ్ళు కబ్జా చేశారని చెప్పి కలెక్టర్ గారు ఫిర్యాదు చేసిన వెను వెంటనే కలెక్టర్ గారు విచారణ అధికారి గారిని వేశారు, డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారిని. ఆమె నన్ను స్వయంగా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ నిబంధనల విరుద్ధంగా అక్రమాలు జరుగుతున్నాయో పూర్తి స్థాయిలో చూపించడం జరిగింది సాక్ష్యాధారాలతో. బేవాచ్ నిర్మాణాల పైన హైకోర్టులో ఆర్డర్స్ కూడా ఉన్నాయి, సిఆర్జెడ్ నిబంధనలుగా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని చెప్పి. అయినప్పటికీ కూడా వైసీపీ నాయకులు ఎవరైతే షాడో మేయర్గా వ్యవహరిస్తున్నటువంటి Banala Seenu, cooption member Bera Bhaskar Rao, Y C P senior మహిళా నాయకురాలుగా చెప్పుకుంటున్నటువంటి పేడా రమణ కుమారి, వీళ్ళు ముగ్గురు స్వయంగా బేవాచ్ని అక్రమంగా వీళ్ళు ముఖ్య లీజుదారు దగ్గర నుంచి వీళ్ళు లీజు తీసుకొని అత్యంత విలువైనటువంటి బేవాచ్ని సబ్ లీజులకు ఇచ్చేసి కోట్ల రూపాయలు గడించి టూరిజం ఆదాయానికి గండి కొడుతున్నారని చెప్పి ఫిర్యాదు చేశాం. అక్కడ బేవాచ్లో జరుగుతున్నది టూరిజం ముసుగులో వ్యభిచారంగా భావించాము అని చెప్పి అక్కడ రూమ్స్ యొక్క ఏదైతే విధానం ఉందో విచారణాధికారి గారు చెప్పాం. ఎటువంటి అనుమతులు లేకుండా రూమ్స్ ఎలా నిర్మించారు, రూమ్స్లో నిర్వ నివసిస్తుంది ఎవరు, గంటల కొద్దీ అద్దెలకి ఇస్తుంది ఎవరని చెప్పి ఎవరైతే సముద్ర తీర ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్కడ రూమ్స్ అద్దెకి ఇవ్వడం వల్ల వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటా ఉంది, అసహ్యంగా కార్యకలాపాలకి నిలయంగా మారిందని చెప్పి చెప్పాం. గంజాయి లాంటి మందు సేవించడం లాంటి విధానాలు అక్కడ సాగుతున్నాయని చెప్పి చెప్పాం. అంతేకాదు దాంట్లో ఉన్నటువంటి టూరిజం బార్ని కూడా ఏ విధంగా అసలు సబ్లీజారులకి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు బార్ అండ్ రెస్టారెంట్ వీళ్ళు ఎలాగ చెప్తారని చెప్పి అంటున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మెర్లిన్ కే ఎర్రమట్టి దెబ్బలు ఎదుర్కొన్నటువంటి మార్లిన్ కే అనేటువంటిది ఒక కంటైనర్ రెస్టారెంట్ కోసం ఇచ్చినటువంటి ఆ టూరిజం వాళ్ళు ఇచ్చినటువంటి మెయింటెనెన్స్ కోసం ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ అది. అక్కడ పెద్ద ఎత్తున సిఆర్జెడ్ నిబంధనల విరుద్ధంగా వేరే యొక్క వ్యాపార కేంద్రం కూడా పెట్టి సబ్లీజ్ అద్దెకి ఇచ్చారు. మెర్లిన్ కే యొక్క నిర్మాణం కూడా సిఆర్జెడ్ ఉల్లంఘనలే. ఆ మెర్లిన్ కే ఎవరిది? టూరిజం మాజీ మినిస్టర్ వాళ్ళ తమ్ముడిది కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఇంతేకాదు, ఋషికొండ దగ్గర షోర్ ఫ్రంట్ అనేటువంటి రెస్టారెంట్ ఉంది, టూరిజం ప్రాజెక్ట్ ఉంది. షోర్ ఫ్రంట్ ఎవరిది? విజయసాయి రెడ్డికి బినామీగా వ్యవహరించినటువంటి ఏదైతే బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నటువంటి ఉమేష్ సంస్థకు చెందినటువంటిది కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, బే పార్క్ బే పార్క్ సంస్థ జగన్మోహన్ రెడ్డి వారు బినామీ లాగేసుకున్నారని కూడా తెలుసు. ఇవన్నీ కూడా వందల కోట్ల రూపాయలు చేసేటువంటి టూరిజం ఆస్తులు. మరొక విషయం, బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేటువంటిది భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి బ్లూ ఫ్లాగ్ బీచ్ మంది. ఋషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ అంటే ప్రత్యేకమైన నిధులు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్కి వస్తాయి. అటువంటి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ బీచ్ని మెయింటైన్ చేయడానికి ఆంధ్రాకు చెందినటువంటి కాంట్రాక్టరు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతో మెయింటైన్ చేస్తూ ఉంటే, వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే విశాఖ జిల్లా అధికారిగా ఉన్నటువంటి ఒక ఆర్డి రీజనల్ డైరెక్టర్ పాణిగ్రహి శ్రీనివాస్ వాళ్ళ బినామీ అయినటువంటి ఒరిస్సాకు చెందినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ఇది అగ్రిమెంట్ ఇది.